వికారాబాద్ జిల్లా బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఎస్ఐ గఫార్ ఆధ్వర్యంలో ప్రెస్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబో గణేష్ ఉత్సవాలు, మిలాదున్ బీ పండగలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేసే ఉత్సవ కమిటీలు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని సూచించారు. అందరూ కులమతాలకు అతీతంగా ఈ పండుగలు జరుపుకోవాలని కోరారు.
జరుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి గణేష్ పండుగ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ప్రతి పండుగలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. హిందువులు కానీ ముస్లింలు కానీ మనం అందరం సోదరి భావంతో అందరం కలిసి సోదర భావంతో ఒకరికొకరు సహకరించుకుంటూ, మీ పండుగ అయితే మేము సహకరించాలి, మా పండుగ అయితే మీరు సహకరించుకుంటూ ఒకరు అన్నదమ్ములాగా ఇది చేసుకుంటూ పోవాలి. ఏం దాని గురించి గణేష్ పండుగ అనేది చాలా పెద్ద పండుగ. అందరూ మీరు దేవుణ్ణి దేవుని లాగానే ఇది ప్రవర్తించాలి. ఏం మేము కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాము. అందరూ కూడా ఇప్పుడు మీకు ఆన్లైన్లో మేము అప్లికేషన్స్ పెడతాము. ఏం గణేష్ నిమజ్జనం ఒక ప్రొఫార్మా ఉంది, ఆ ప్రొఫార్మా పెడతాము. దాంట్లో కొన్ని ఇది ఉన్నాయి. ఆ దాని ప్రకారం మీరు ఎక్కడ ఇది చేస్తారు, ఎన్ని రోజులు పెడతారు, ఎక్కడ ఇది చేస్తారు, ఏమిటో తీసుకోపోతారు, ఎక్కడ ఏ వాగులు వేస్తారు అని ఆ ప్రొఫార్మ్ ప్రకారం మీరు ముందు ఆన్లైన్లో అప్లై చేసుకొని ముందు పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఒకటి. సెకండ్ పాయింట్ ఏముంది, ఇప్పుడు మీరు కంపల్సరీ కరెంట్ యూజ్ చేస్తారు. కరెంట్ యూజ్ చేసినప్పుడు మీరు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని కూడా కొద్దిగా మీరు పర్మిషన్ తీసుకొని ఫ్రీ, అది ఇప్పుడు సీఎం గారు మొత్తం కరెంట్ ఫ్రీ అని డిక్లేర్ చేసిండ్రు. కానీ అది రైటింగ్లో వచ్చిందా రాలేదా తెలియదు, కానీ పేపర్లో అయితే చూసినాము.
వచ్చేసింది ఫ్రీ కరెంట్ ఇప్పుడు కరెంట్ మొత్తం ఫ్రీ కరెంట్.
అదే ఫ్రీ కరెంట్ అని డిక్లేర్ చేసిండ్రు. సరే, ఫ్రీ కరెంట్ అని మనము ఎట్లా అంటే అట్లా ఇది చేయలేము. ఒక పద్ధతి అనేది ఉంటుంది, ప్రతి దానికి ఒకటి ఇది ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సంప్రదించి వాళ్ళ తీసుకొని వాళ్ళ ప్రకారంగా మీరు కరెంట్ యూజ్ చేసుకోవాలి. కరెంట్ యూజ్ చేసేటప్పుడు కూడా మీరు వైర్లు ఎక్కడ అంటే అక్కడ జాయింట్లు కానీ అటువంటి, ఎందుకంటే ప్రతి ఒక్కరు భక్తులు వస్తుంటారు, పూజ చేయడానికి వస్తుంటారు, చిన్న పిల్లలు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటారు. కాబట్టి ఎక్కడ కూడా వైర్లు ఇది చేయకుండా జాయింట్స్ ఏమైనా ఉంటే దానికి అక్కడే కొద్దిగా ఇది చేసుకొని మీరు అది చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నా ఇప్పుడు విగ్రహాన్ని కూర్చోబెట్టేటప్పుడు ఒకరికి ఇబ్బంది కలగకూడదు. కమ్సే కమ్ ఇప్పుడు రోడ్డు మీద కూర్చుండ్రు, కూర్చోబెట్టేటప్పుడు కమ్సే కమ్ పోవడానికి కొద్దిగా వాహనాలు పోవడానికి జాగా ఇచ్చి ఒకరికి ఇబ్బంది, మీరైనా మేమైనా ఒకరికి ఇబ్బంది కలగకుండా మనం కొద్దిగా ఇది చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకేం ఇంకా విగ్రహం దగ్గర మీరు కొద్దిగా ఈ పొద్దు రేపు వైర్లెస్ సీసీ కెమెరాస్ అయిపోయినాయి.
వైర్లెస్ సీసీ కెమెరాస్ వెళ్ళినాయి. టెంపరీగా మీరు ఆరు ఏడు ఎనిమిది రోజుల గురించి సీసీ కెమెరాస్ కెమెరాస్ కూడా కొద్దిగా మీరు ఇది చేసుకుంటే అట్లా కూడా చాలా మీకు మంచిగా ఉంటుంది, మాకు కూడా మంచిగా ఉంటుంది. అంతా ప్రతి ఒక్కరికి అది వంద మంది పోలీసు సమానం ఒక సీసీ కెమెరా. మనం ఇప్పుడు చూసినామంటే ఇక్కడ మర్చిపోతాం. అది సీసీ కెమెరా మీరు ఒక నెల తర్వాత కూడా మీరు దాన్ని ఇచ్చేయండి, ఎవరు ఏం కట్ట, ఎవరు వచ్చిండ్రు, ఏం చేసారు అనేది ప్రతి ఒక్కటి మీకు ఇది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.